శ్రీవానశైలగురుపాద సరోజభృంగ సంపత్కుమారసుత వెంకటలబ్ధబోధం శ్రీరామతీర్థవరకాశ్యపరంగసూనుం శాంతం శరణ్యగురుశేఖరమాశ్రయేహం. కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. ఆధ్యాత్మిక రంగంలో ప్రత్యక్ష అనుభవాన్ని భగవద్ అనుగ్రహం వలన అపారంగా లభింపచేసుకున్న మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు. ఆయన రచించిన గ్రంథాలని మనం పదిహేను గ్రంథాలు పూర్తి చేసుకున్నాం ఆడియో బుక్ రూపంలో. ఇది పదహారవ గ్రంథం శ్రీకృష్ణార్జున సంవాదం. భగవద్గీతాసారాన్నంతా కూడా ప్రశ్నోత్తరాల రూపంలో లోకమంతా ఉజ్జీవ ఉజ్జీవించడానికి వీలుగా శ్రీకృష్ణార్జున సంవాదం అనే గ్రంథం కింద మలచి మనకి అనుగ్రహించారు మన ఆచార్యులు కాకినాడ జీయర్ స్వామిగా పిలువబడే రంగరామ శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు. ముందు మాటలు మనం చదువుకుని తర్వాత గ్రంథంలోకి వెళ్దాం. ఉపనిషత్ అని, బ్రహ్మ విద్య అని, యోగశాస్త్రం అని ఇలా పేర్లు పొందినటువంటి భగవద్గీతకి ఎన్నో వ్యాఖ్యానాలు, వేల కొలది వ్యాఖ్యానాలు ఉన్నాయి. అయితే అతి గుహ్యమైన వేదాంత రహస్యాలు కల దీనిని సామాన్యులు కూడా అర్థం చేసుకునే విధంగా ప్రశ్నోత్తర రూపంగా మలచి శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామివారు భక్తులకు అందించారు. భగవద్గీతను పారాయణ చేస్తున్న వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. అయితే ఆ పారాయణ అర్థానుసంధానంగా జరిగితే మరింత ఫలవంతమవుతుంది. అందుకని ఈ అధ్యాయాల్ని పుస్తక రూపంగా తీసుకువస్తున్నాం. ఇవి శరణ్యలో ఒక సీరియల్గా ధారావాహికంగా ప్రచురించబడ్డావి. అవి పుస్తక రూపంగా తీసుకువచ్చారు శ్రీమన్నారాయణ తపోవనం వారు. పద్దెనిమిది అధ్యాయాలు కూడా ప్రశ్నోత్తర రూపంగా మనకి మన ఆచార్యులు అందించారు. కృష్ణార్జున సంవాదం అనగానే భగవద్గీతే అయి ఉంటుంది అని చాలామంది గుర్తించే ఉంటారు. అవును, నిజమే, అది భగవద్గీత అనే ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, ఉపనిషత్ అని, బ్రహ్మ విద్య అని, యోగశాస్త్రం అని కూడా పేరు పొందింది. వేల కొలది వ్యాఖ్యానాలున్నాయి దీనికి. అయితే ఇందులో ఉండే విషయాలను మరింత సులభంగా స్పష్టంగా గ్రహించడానికి వీలుగా ప్రశ్నోత్తర రూపంగా దీనిని మలచవచ్చని సూచించే పరమపదవాసులైన శ్రీ ఊవే శ్రీమాన్ తే కం గోపాలాచార్య స్వామి వారి రచనలే మార్గదర్శకంగా పాఠకులకి అందిస్తున్నాము.
ఇది ముందు మాటగా చెప్పినటువంటి విషయాలు. ఇక గ్రంథంలోకి వెళ్దాం. ఈ గ్రంథం అంతా కూడా ప్రశ్న సమాధాన రూపం కాబట్టి అలాగే ఉంటుంది. నెమ్మదిగా క్వశ్చన్ ఆన్సర్ నేను చదువుతూ నెమ్మదిగా చదవడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీకృష్ణార్జున సంవాదం. ఒకటో ప్రశ్న, భగవద్గీత ఒక స్వతంత్ర గ్రంథమా, దేనిలో అయినా ఒక భాగమా? ఇది స్వతంత్ర గ్రంథం కాదు. మహాభారతంలోని భీష్మ పర్వంలో ఇరవై ఐదవ అధ్యాయం నుంచి నలభై రెండవ అధ్యాయం వరకు గల పద్దెనిమిది అధ్యాయాల భాగాన్ని భగవద్గీత అంటారు. అయితే మిగిలిన గ్రంథంతో సంబంధం లేకుండా దీనిని చదివినా ఒక పరిపూర్ణత లభిస్తుంది కనుక స్వతంత్ర గ్రంథమే అని అనిపిస్తుంది కూడా. దీని రచయిత ఎవరు? మహాభారతాన్ని వ్రాసిన వ్యాసుల వారే దీనికి రచయిత అవుతారు. కానీ భారతం ఒక ఇతిహాసం, అంటే ఇతి హ ఆస, ఇలా జరిగింది అని అర్థం. ఇదివరకు జరిగిన దానిని గ్రంథస్థం చేయడం వరకే వ్యాసుల వారి పని, కానీ తాను ఊహించి వ్రాయడం కాదు. అందుచేత అర్జునునకు చెప్పిన కృష్ణ పరమాత్మే భగవద్గీతకు రచయిత అనవచ్చును. అంటే కృష్ణుడు చెప్పగా అర్జునుడు వినగా వ్యాసుల వారు రాశారని అర్థమా? అలా అనుకోవచ్చు. కానీ ఇంకో చమత్కారం ఉంది ఇందులో. చెప్పినవారు, వినినవారు, వ్రాసినవారు కూడా కృష్ణుడేనట. ఎలా? చెప్పినవాడంటే నమ్ముతాం, కానీ విన్నవారు వ్రాసినవారు ఆయనే అంటే ఎలా నమ్ముతాం? నమ్మక తప్పదు మరి. ఎందుకంటే భగవద్గీతలోనే పదవ అధ్యాయంలో ముప్పై ఒకటవ శ్లోకంలో వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాం ఉసనా కవిః అని ఉంది. అంటే యాదవులలో వాసుదేవుణ్ణి నేనే, పాండవులలో అర్జునుడిని నేనే, మునులలో వ్యాసుడిని నేనే, విద్వాంసులలో శుక్రుడను నేనే అని అర్థం. అందుచేత చమత్కారంగా వక్త, శ్రోత, రచయిత కూడా భగవద్గీతకు స్వామి అని చెప్పవచ్చు. ఇలాంటి గీతలు ఇదొక్కటేనా, ఇంకా చాలా ఉన్నాయా? చాలానే ఉన్నాయి. కానీ దీనితో పోల్చదగినది మాత్రం ఇంకొకటి లేదు. అష్టావక్ర గీత, అవధూత గీత, ఋభుగీత, బ్రహ్మగీత, వశిష్ఠ గీత, గణేశ గీత, హనుమద్గీత, పరాశర గీత, హారీత గీత, శివగీత, హంసగీత, భిక్షుగీత, కపిల గీత, దేవీ గీత, ఇలా ఎన్నో గీతలున్నా గీత అనగానే భగవద్గీత సాక్షాత్కరించినట్లు ఇంకే గీత సాక్షాత్కరించదు. భగవద్గీతకే గీత అనే సార్థక నామధేయం.
పై జవాబులో చెప్పినవన్నీ వారు వారు చెప్పిన పేర్లతో ప్రసిద్ధి పొందుతున్నాయి కదా, మరి దీన్ని కృష్ణగీత అనడం లేదేమి? అదే విచిత్రం. కృష్ణుడంటేనే భగవంతుడు కనుక, భగవంతుడంటే కృష్ణుడే కనుక కృష్ణగీతని భగవద్గీత అనే అంటారు. ఇలాంటి విలక్షణ లక్షణం ఇంకా ఏ గీతకీ లేదు మరి. అవును నిజమే. అయినా కృష్ణుడే భగవంతుడని కొందరు నమ్మరేమి? ఇతర దేవుళ్ళని భగవంతుని అంటారేమి? వారి జ్ఞానం అలా దుర్వినియోగం అవుతోంది పాపం, అంతే. అనుగీతలని ఒక దానిని విన్నాం, అదేంటి? భగవద్గీతని విన్న అర్జునుడు కురుక్షేత్ర యుద్ధం అయిన తర్వాత, బాబా అప్పుడు చెప్పింది మళ్ళీ చెప్పు అని అడిగితే దీని సారాన్ని మరలా ఉపదేశించాడు కృష్ణుడు. వాటిని అనుగీతలు అని అంటారు. అసలు గీత అంటే అర్థం ఏంటి? గీతము అంటే గానము, పాట, గానము చేయబడినది అని అర్థాలు. ఇక్కడ మనం భగవంతునిచే చెప్పబడినది, అనుగ్రహించబడినది అని గ్రహించవచ్చు. ఇందులో పద్దెనిమిది అధ్యాయాలు అన్నారు కదా, శ్లోకాలు ఎన్ని? శ్లోకాలు మొత్తం ఏడు వందలు. అయితే మధ్వాచార్యులు వ్రాసిన భాష్యంలో పదమూడో అధ్యాయపు మొదటి శ్లోకంగా ప్రకృతి పురుషం అనే శ్లోకం గ్రహించబడింది. ఇది కూడా కలిపితే ఏడు వందల ఒకటి. కానీ శంకర భగవత్పాదులు, భగవద్ రామానుజుల వారు ఇద్దరూ కూడా ఈ శ్లోకాన్ని వ్యాఖ్యానించలేదు కనుక వారి అభిప్రాయం ప్రకారం శ్లోకాలు ఏడు వందలు మాత్రమే అనుకోవాలి. ఇన్ని శ్లోకాలు అని నియమంగా ఎక్కడా వ్రాసి లేదా? భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు అయిపోయినాక భీష్మ పర్వంలోని నలభై మూడవ అధ్యాయంలో నాలుగవ శ్లోకం ప్రకారం గీతలో ఏడు వందల నలభై ఐదు శ్లోకాలు ఉండాలి. అయ్యో, నలభై ఐదు శ్లోకాలు పోయినాయే అని విచారించి రాజస్థాన్లోని వారు కతియవాడ్ విద్వాంసులు పరిశోధన చేసి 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 ఒక తాటాకు గ్రంథంలో కొన్నింటిని పట్టుకున్నారు. కానీ అందులో ఏడు వందల యాభై ఐదు శ్లోకాలు ఉండడంతో ప్రామాణిక గ్రంథంగా దానిని ఎవరూ తీసుకోలేదు. ఇంతకీ ఇంకో తమాషా ఏంటంటే, మహాభారతం భీష్మ పర్వంలోని నలభై మూడవ అధ్యాయం నాలుగో శ్లోకం కదా భగవద్గీతలో ఏడు వందల నలభై ఐదు శ్లోకాలు అంటోంది. ఆ అధ్యాయంలోని ఒకటి నుంచి ఐదో శ్లోకం వరకు కూడా చాలా మహాభారత పురాతన ప్రతుల్లో కనిపించడం లేదు. అందుచేత ఏడు వందల నలభై ఐదు శ్లోకాలు అన్న వ్రాత కూడా అనుమానాస్పదమే. ఒకవేళ ఉన్నా శంకరుల వారి సమయానికే లుప్తమైపోయి ఉండాలి. అయినా మన మతాచారులు అందరూ అంగీకరించినవి కనుక ఏడు వందల శ్లోకాలుగా మనం స్వీకరించడమే సబబు. ఏడు వందల ఒకటి ఒకటవది ఉన్నా లేకపోయినా అర్థంలో పెద్ద తేడా లేదు. ఆ శ్లోకం కేవలం ఒక ప్రశ్న మాత్రమే.
భగవద్గీతలో కేవలం కృష్ణార్జునులే మాట్లాడుకుంటారా? ఇంకే పాత్రలు లేవా? ఉన్నాయి, కానీ ప్రధాన పాత్రలు వారిరువురే. ధృతరాష్ట్రుడు సంజయుడిని ఏం జరిగిందో చెప్పమంటే సంజయుడు వివరణ వ్యాఖ్యానములతో సహా కృష్ణార్జున సంవాదాన్ని వినిపిస్తాడు. ధృతరాష్ట్రుడిది ఒక శ్లోకం, సంజయుడివి నలభై ఒక్క శ్లోకాలు, అర్జునుడివి ఎనభై ఐదు శ్లోకాలు, శ్రీకృష్ణుడివి ఐదు వందల డెబ్భై నాలుగు శ్లోకాలు. కృష్ణార్జునులవి కలిపి ఆరు వందల యాభై తొమ్మిది శ్లోకాలన్నమాట. ఎంత గబగబా చెప్పడం వినడం చేసినా కనీసం రెండున్నర గంటలు పట్టదు. అంత టైం ఉందా యుద్ధరంగంలో? ఉన్నది. యుద్ధ ప్రారంభంలోనే జరిగిన ఘటన ఇది. యుద్ధ ప్రారంభంలో కొన్ని మర్యాదలు పాటించవలసి ఉన్నందున కాలయాపన తప్పనిసరి. ఇరుపక్షాల వారు సర్దుకుని బలాబలాలు చూసుకుని ఒకరికొకరు ఎదురు నిలవడం, ఇష్టం లేని వారు పరస్పరం పక్షాలు మారడం, గురువులని గౌరవించడం ఇలాంటివన్నీ మొదటిలోనే జరుగుతాయి. అందుచేత కాలయాపన తప్పనిసరి. ఆ సమయంలో బోధించాడు గీతని అర్జునుడికి పరమాత్మ. అయినా మనం ఈనాడు వింటున్న ఘంటసాల వారి రికార్డుల్లాగా సాగదీసి రాగంతో కూడా కృష్ణుడు పాడలేదు. విషయం చెప్పాడు అంతే. దానిని ఛందోబద్ధమైన శ్లోకాల్లో బిగించాడు వ్యాసుడు. అందుచేత సమయం చాలదు కనుక అనే ప్రశ్నే ఉదయించదు అని కొందరు అభిప్రాయం. కాదు కాదు, గీత అంటే గానం చేయబడినది అర్థం కదా, అందుకని చక్కగా శ్లోకాల్ని గానం చేశాడు స్వామి. అఘటిత ఘటనా సమర్థుడైన ఆయనకి సాధ్యం కానిదేముంది? అందుచేత సమయం చాలదు అనే ప్రశ్నే ఉదయించదు అని ఇంకొందరి అభిప్రాయం. ఏదైనా మిగిలిన భారత శ్లోకాల శైలికి గీత శ్లోకాల శైలికి చాలా తేడా కనిపిస్తుంది. కనుక గీత శ్లోకాలు వ్యాసుల వారివి కావు, కృష్ణుడివే అని చాలామంది అభిప్రాయం. గీతలోని అన్ని శ్లోకాలు ఒకే ఛందస్సులో ఉన్నాయా? లేవు. ఆరు వందల నలభై ఆరు శ్లోకాలు అనుష్టుప్ ఛందస్సులో, అంటే పాదానికి ఎనిమిది అక్షరాలు చొప్పున ముప్పై రెండు అక్షరాలతో ఉన్నాయి. ఇంద్రవజ్ర ఛందస్సులో పది శ్లోకాలు ఉన్నాయి. ఉపేంద్ర వజ్ర ఛందస్సులో నాలుగు శ్లోకాలు ఉన్నాయి. విపరీత పూర్వ ఛందస్సులో నాలుగు శ్లోకాలు ఉన్నాయి. ఉపజాతి ఛందస్సులో ముప్పై ఏడు శ్లోకాలు ఉన్నాయి. గీత ఎప్పుడు పుట్టింది? గీతా జయంతిని ఎప్పుడు చేసుకోవాలి? గీత పుట్టింది అని లోకానికి తెలియపరిచింది సంజయుడు. ఆయన వచ్చి ధృతరాష్ట్రుడికి ఫలానా ఫలాని విధంగా యుద్ధం ప్రారంభమైంది అంటూ వివరాలు చెప్తూ దానిలో భాగంగా గీతను కూడా వివరించాడు. అందుచేత గీత పుట్టినరోజు సంజయుని వాక్కులతోనే ముడిపడి ఉన్నది. కలియుగ ప్రారంభానికి ముప్పై ఎనిమిది సంవత్సరముల పూర్వం గీత ఉద్భవించింది. కలియుగం ప్రారంభమై ఇప్పటికీ ఐదు వేల నూట నాలుగు సంవత్సరాలు అయినాయి.
అంటే ఐదు వేల నూట నలభై రెండు సంవత్సరాల క్రితం గీత పుట్టింది. శ్రీకృష్ణుని అవతార కాలం నూట ఇరవై ఐదు సంవత్సరాల ఏడు నెలల ఎనిమిది రోజుల ముప్పై గడియలు. గీతోపదేశ సమయానికి కృష్ణుడికి సుమారు ఎనభై ఏడు సంవత్సరాలు. మార్గశిర శుద్ధ విధియనాడు యుద్ధం ఆరంభమైందని కొందరి మతం. ఆ రోజే గీతోపదేశం. అక్కడి నుండి పది రోజులు అంటే ఏకాదశి వరకు భీష్ముడు కురుసేనానిగా యుద్ధం జరిగింది. భీష్ముడు పడిపోగానే సంజయుడు యుద్ధరంగం వదిలి ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి యుద్ధ విశేష యుద్ధ విశేషాలు చెప్పడం ప్రారంభిస్తాడు. అందుచేత మార్గశిర శుద్ధ ఏకాదశి నాడే లోకానికి గీత తెలిసింది కనుక ఆ రోజే గీతా జయంతి జరుపుకోవాలని పెద్దల నిర్ణయం. మరికొంతమంది అభిప్రాయం ప్రకారం యుద్ధ ప్రారంభం, గీతోపదేశం, సంజయుడు ధృతరాష్ట్రునికి తెలియపరచడం అన్నీ మార్గశిర శుద్ధ ఏకాదశి నాడే జరిగాయి అని అంటారు. ఎలా అయినా మార్గశిర శుద్ధ ఏకాదశి నాడే గీతా జయంతి అవుతుంది. దీనికి ఉపనిషత్ అని పేరు ఎందుకు వచ్చింది? ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు అంటాం కదా. వేదం చివరి భాగాన్ని ఉపనిషత్ అని అంటారు. ఇందులో ఐదు విషయాలు తెలియచేయబడతాయి. ఆత్మ అంటే ఏమిటి? పరమాత్మ అంటే ఏమిటి? ఆత్మ పరమాత్మని చేరుకునే మార్గం ఏమిటి? ఆత్మ పరమాత్మని చేరుకుని పొందే లాభం ఏమిటి? ఆత్మ పరమాత్మని చేరుకోవడానికి ఆటంకంగా ఉన్నదేమిటి? ఈ ఐదు విషయాల్ని భగవద్గీత కూడా కూలంకషంగా వివరిస్తుంది కనుక దీనిని ఉపనిషత్ అని అంటారు. అంటే దీనికి ఉపనిషత్తులతో సమాన స్థాయి ఉన్నదన్నమాట. అవును, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత ఈ మూడింటిని కలిపి ప్రస్థానత్రయం అని అంటారు. ఆధ్యాత్మిక చింతన దృఢపడాలి అనుకునేవారు ఈ మూడింటిని చదవవలసిందే. ఈ మూడు పరస్పర ఉపాధేయాలు, పరిపూరకాలు. అంటే ఒకదానినొకటి సపోర్ట్ చేసుకుంటూ ఒకదానిలో క్లుప్తంగా ఉన్న దానిని ఇంకొక దానిలో వివరించుకుంటూ ఉంటాయి. అందుచేత పరస్పర వైరుధ్యం ఉండనే ఉండదు. ఇంకొక విషయం, వేదాలు నాలుగు కదా. ఈ నాలుగింటి సారం భారతంలో ఉంది కనుక దానిని పంచమ వేదం అన్నారు. ప్రతి వేదంలోనూ కర్మకాండ, జ్ఞానకాండ అని రెండు విభాగాలుంటాయి. జ్ఞానకాండనే ఉపనిషత్ అంటారు. అలాగే భారతంలో భగవద్గీత భాగం భగవద్గీత భాగం జ్ఞానకాండ అని అంటారు. జ్ఞానకాండనే ఉపనిషత్ అంటారు. అలాగే భగవద్గీతలో భారతంలో భగవద్గీత భాగం జ్ఞానకాండ, మిగిలిన భాగం కర్మకాండ అని గ్రహించుకోవాలి. బ్రహ్మ విద్య అని కూడా అంటారా భగవద్గీతని?
అంటారు. బ్రహ్మ విద్య అంటే పరబ్రహ్మను, పరమాత్మని పొందింపజేసే విద్య అన్నమాట. ఉపనిషత్తులలో ముప్పై రెండు రకాల బ్రహ్మ విద్యలు వివరించబడ్డాయి. భగవద్గీత కూడా పరమాత్మని పొందింపచేయగలదు కనుక దీనిని బ్రహ్మ విద్య అనే అంటారు. యోగశాస్త్రం అంటే ఏంటి? యోగం అనే పదానికి చాలా అర్థాలున్నాయి. ఇక్కడ మనం ఉపాయం అని తీసుకోవాలి. భగవంతుని చేరుకునే ఉపాయాలని ఎక్కువగా చర్చించింది గనక భగవద్గీత యోగశాస్త్రమే అవుతుంది. అసలు మొత్తం భ మొత్తం మీద భగవద్గీతలో ఉన్న సారాన్నంతటినీ ఒకే ఒక శ్లోకంలో చెప్పగలరా? ఓ యామనాచార్యులనే మహానుభావులు క్రింది శ్లోకం అనుగ్రహించారు. స్వధర్మ జ్ఞాన వైరాగ్యా సాధ్య భక్త్యైక గోచర నారాయణ పరం బ్రహ్మ గీతాశాస్త్రే సమీరిత. అంటే తాత్పర్యం, తన కర్మల చేతను, ఆత్మజ్ఞానము చేతను, వైరాగ్యము చేతను భక్తి కలుగుతుంది. ఆ భక్తి చేత సాక్షాత్కరించు పరబ్రహ్మ అగు శ్రీమన్నారాయణ్ణి గూర్చి గీతాశాస్త్రం చెప్పింది. గీత అనకుండా గీతాశాస్త్రం అంటారేంటి? శాస్త్రం అంటే శాసించున్నది అని అర్థం. ఇదంకురు అంటే దీన్ని చెయ్యి, ఇదమాకార్షీహి దీనిని చేయవద్దు అని శాసించి చెప్తుంది కనుక దీనిని గీతాశాస్త్రం అని అనవచ్చు. పరబ్రహ్మని పొందడానికి ఏం చెయ్యాలో ఏం చేయకూడదో వివరించబడిందన్నమాట ఇందులో. ఈ శ్లోకాన్ని ఇంకొంచెం వివరంగా చెప్పండి. స్వధర్మ అంటే తన వర్ణమునకు ఆశ్రమమునకు తగినదై శాస్త్రములో చెప్పబడిన ధర్మముల చేతను, జ్ఞాన అంటే ప్రకృతి కంటే వేరైనది, భగవంతునికి పరతంత్రమైనది అయిన శుద్ధాత్మ స్వరూపమును ధ్యానము చేయుట వలనను, వైరాగ్య అంటే భగవంతుని కన్నా వేరైన ఇతర వస్తువుల యందలి విరక్తి చేతను, సాధ్య సాధించదగిన భక్త్యైక గోచర భక్తి మాత్రముచే సాక్షాత్కరించు పరం బ్రహ్మ పరంబ్రహ్మయగు నారాయణ శ్రీమన్నారాయణుడు గీతాశాస్త్రే భగవద్గీత యందు సమీరిత చక్కగా చెప్పబడెను. మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు కదా, బహుశా ఆరు ఆరు ఆరుగా మూడు విభాగాలుగా చేయవచ్చుననుకుంటాను. మొదటి ఆరు అధ్యాయాల్లో ఏం చెప్పారు? కర్మయోగం, జ్ఞానయోగాల్ని ఎలా చెయ్యాలి, ఈ రెండింటి వలన ఆత్మసాక్షాత్కారం ఎలా కలుగుతుంది అనే విషయాలు వివరించబడ్డాయి మొదటి షట్కంలో. రెండవ షట్కం అంటే ఏడు నుంచి పన్నెండు అధ్యాయాల్లోనూ కర్మయోగ జ్ఞానయోగముల ద్వారా భక్తియోగం ఎలా సిద్ధిస్తుంది, భగవద్ అనుభవం ఎలా కలుగుతుంది అనే విషయాలు వివరించబడ్డాయి.
మూడవ షట్కం అంటే పదమూడు నుంచి పద్దెనిమిది అధ్యాయాల్లో ఏం చెప్పారు? కర్మ, జ్ఞాన, భక్తి యోగముల గురించి ఇదివరకటి పన్నెండు అధ్యాయాల్లోనూ చెప్పని విషయాలు చెప్పబడ్డాయి. ఇంకా ప్రకృతి, బద్ధజీవులు, ముక్తులు, సుర నర తిర్యక్ స్థావరములు, పరమాత్మ వీటి గురించి చెప్పబడింది. ఒక్కొక్క అధ్యాయాన్ని వివరంగా తెలుసుకోవచ్చా? ఓ తప్పకుండా. మొదటి అధ్యాయం పేరు అర్జున విషాదయోగం. ఇందులో కలత చెందిన, తనను శరణాగతి చేసిన అర్జునుణ్ణి నెపంగా చేసుకుని కృష్ణ పరమాత్మ గీతాశాస్త్ర అవతరణానికి నాంది పలికాడు. అర్జున విషాద అధ్యాయం అంటే బాగుంటుందేమో కదా, అర్జున విషాద యోగం అంటూ యోగం అని ఎందుకు అనడం? విషాదం కూడా తత్వజ్ఞాన సంపాదనకి ఒక యోగమే, అంటే ఉపాయమే. విషాదం అంటే తన ప్రయత్నాన్ని విరమించడం. భగవంతుడు దానికోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. అట్టి వారి సకల బాధ్యతలు తాను వహిస్తాడు. కనుకనే అర్జున విషాద యోగం అని పేరుంచబడింది. ఇందులోని ముఖ్య విషయాలు ఏంటి? ధృతరాష్ట్రుడు యుద్ధ వార్తల్ని అడుగుతాడు. సంజయుడు సమాధానం చెప్తూ దుర్యోధనుడు ద్రోణుడితో అన్న మాటలని మొదట వివరిస్తాడు. తర్వాత భీష్ముడు దుర్యోధనుడికి ధైర్యం చెప్పడాన్ని చెప్తాడు. కౌరవ సైనికుల కోలాహలాన్ని, కృష్ణార్జునుల రణరంగ ప్రవేశాన్ని వర్ణిస్తాడు. అర్జునుడి కోరిక మీద కృష్ణుడు రథాన్ని ఉభయసేనల మధ్యగా నుంచగా ఆ రెండిటిని అర్జునుడు చూసిన విధాన్ని వర్ణి వివరిస్తాడు. అంతలో అర్జునుడికి నిరుత్సాహం కలిగి యుద్ధం వలన వచ్చే అనర్థాలను చెప్పి యుద్ధ విరమణ చేసిన విధానాన్ని వివరిస్తాడు సంజయుడు. ఇక్కడికి ఒక అధ్యాయం అయింది, అంటే ఒక పార్ట్ అయింది. అధ్యాయం అంటే పద్దెనిమిది అధ్యాయంలో ఒక అధ్యాయం అని కాదండి, ఒక పార్ట్ అయింది. రెండవ పార్ట్ ధృతరాష్ట్రుడు అడగడంతో ప్రారంభమైందా గీత? ఇంకెవరూ దొరకలేదా వ్యాసుల వారికి? నిజమే, ధృతరాష్ట్రుడు అలా అనుకోవలసిన వాడే. మాతుర్దోషాదివ బహిరాగాదంతరో వ్యస్తభావం అన్నట్లు ఆయన తల్లి వ్యాసుల వారి వికృత రూపానికి భయపడి సంభోగ సమయంలో కళ్ళు గట్టిగా మూసేసుకుందట. అందుచేతనే పుట్టుగ్రుడ్డిగా పుట్టాడు ధృతరాష్ట్రుడు. పోనీ వివేకమైన వివేకమనే జ్ఞాననేత్రం ఉంచుకున్నాడా అంటే, ఆగండి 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 వివేకమనే నేత్రమా? కామం కర్ణాంత విశ్రాంతే విశాలే తస్య లోచనే చక్షుష్మత్తాతు శాస్త్రేణ సూక్ష్మ కార్యార్థ దర్శిన అని పెద్దల వచనం. అంటే చెంపకుచారుడు కన్నులున్నా సూక్ష్మార్థ విమర్శనా పాటవం గల శాస్త్రజ్ఞానం ఉంటేనే కన్నులు కలవాడుగా పరిణి పరిగణింపబడతాడు.
అయితే ధృతరాష్ట్రుడికి ఈ వివేకమనే జ్ఞాననేత్రం కూడా తన కుమారులైన దుర్యోధనాదులేందులి ప్రేమ చేత తీసివేయబడి సర్వాత్మనా అంధః అనదగినట్లు ఆంతర బాహ్య చక్షువులు రెండూ లేనివాడైపోయాడు. చెడ్డవాడని ఏదో పేరు వచ్చే పేరు వచ్చేసింది కనుక అందరూ తలోరాయి వేస్తున్నారు. కానీ పాప మరీ అంత దుర్మార్గుడా ధృతరాష్ట్రుడు? వాడి మాటల్లోనే స్పష్టంగా తెలుస్తోంది కదా. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అని కదూ ఆయన చెప్పిన శ్లోకం. అంటే అర్థాన్ని జాగ్రత్తగా గమనించండి. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమందు యుద్ధం చేయు కోరికతో కూడిన మావాళ్ళు పాండవులు ఏం చేశారు సంజయ అని అడిగాడు. అవును అడిగాడు, బాగానే ఉందిగా. యుద్ధం చేద్దామనే కోరికతో కూడిన వారు కిం అకుర్వత, ఏం చేశారు అని అడగడం ఏంటి? ఎలా చేశారు అంటూ కథమకుర్వత అని అడగాలి గాని, ధర్మక్షేత్రం కనుక ధర్మరాజు సరే ఏం చేస్తాన్లే అని అనిపించి మానేసేయడమో యుద్ధాన్ని అని లోపల లోపలి ఆశతో కిమకుర్వత అని అడిగాడు. ఒకవేళ తన కుమారుడు గెలిచేసేయడమో అనే ఆశతో కిమకుర్వత అని అడిగాడు. అందుకే తగినట్లు సమాధానం చెప్పాడు సంజయుడు. ఏం చెప్పాడు? యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ అని కదూ చెప్పాడు. అంటే యోగేశ్వరుడైన కృష్ణుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు ఎక్కడ ఉంటే అక్కడే విజయం ఉంటుందని నా దృఢ నమ్మకం సుమా అని చెప్పాడు. ఇది గీత చివరి శ్లోకం అనుకుంటాను. అవును, ధృతరాష్ట్రుడి అభిప్రాయానికి తగిన సమాధానం ఇదే. దీనిని సంజయుడు చెప్పబోతూ అవాంతర వృత్తాంతాన్ని దృష్ట్వాతు అనే రెండో శ్లోకం నుంచి ఆరు వందల తొంభై తొమ్మిదవ శ్లోకం వరకు చెప్పాడు. బాగుంది, కానీ మరికొంచెం వివరం కావాలి నాకు. ధృతరాష్ట్రుడి పూర్వీకుడు కురువు, ఆయన వంశంలో వారందరూ కౌరవులే. అంటే ధృతరాష్ట్రుడు, ఆయన తమ్ముడు పాండురాజు, ధృతరాష్ట్రుని కుమారులు దుర్యోధనాదులు, పాండురాజు కుమారులు ధర్మరాజాదులు అందరినీ కౌరవులనే వ్యవహరించవచ్చు. కానీ ధృతరాష్ట్రుడు తన కుమారులని ధర్మరాజాదుల్ని వ్యవహరించేటప్పుడు శ్లోకంలో మామకాహ అని పాండవాహ అని అన్నాడు. అంటే నావారు పాండవులు అనర్థం. ఓహో, నావారు వేరు పాండవులు వేరు అనే అర్థం వచ్చేసింది. అంతేకాదు, పశుర్మనుష్య పక్షీవా ఏచ వైష్ణవ సంశ్రితాః తేనైవ తే ప్రయాస్యంతి తద్విష్ణోః పరమం పదం అన్నట్లు యద్వా భాగవతాభిమాన వసతి అని భగవద్రామానుజుల వారు అన్నట్లుగా ఒక సజ్జనుడైన భాగవతోత్తముడు వీడు నావాడు అని ఒకడిని ఆదరిస్తే అదే చాలు ఉన్నతగతికి. ఇక్కడో ధృతరాష్ట్రుడు నావారు అని ఆదరించేసరికి సహేంద్ర తక్షకాయ స్వాహ అన్నట్లు అందరికీ దుర్గతే అయ్యింది. శ్రీకృష్ణుడు పాండవులని తనవారు అని అభిమానించేసరికి వారు ఉన్నతగతిని పొందారు కదా. ఆ ఇందుకన్నమాట యత్ర యోగేశ్వర కృష్ణో అన్న సంజయుడి శ్లోకమే ధృతరాష్ట్రుడి ప్రశ్నకి సరైన సమాధానం అవుతుంది. అవును, గ్రంథము ధర్మశబ్దంతో మంగళకరంగా ప్రారంభమైంది. హితవుని తెలిపే ఈ శ్లోకంతో అంతమవుతుంది. ఏదైనా విషయం త్యాజ్యం, ఉపాదేయం అని రెండు విధాలుగా ఉంటుంది. త్యాజ్యం అంటే విడువదగినది, ఉపాదేయం అంటే స్వీకరించదగినది. త్యాజ్యాన్ని చెప్పి ఉపాదేయాన్ని చెప్పడం సబబు. అనారోగ్యం తొలగించుకుని కదా శరీరపుష్టికి ప్రయత్నించాలి. అందుచేతనే గీత ఇదేంటిలా ధృతరాష్ట్రుడి ప్రస్తావనతో ప్రారంభమైంది అని అనిపించినా త్యాజ్యాన్ని చెప్పారు అని గ్రహించుకోవాలి. ఉపాదేయాన్ని తర్వాత చెప్పారు. ధృతరాష్ట్రుడు అంటేనే త్యాజ్యుడా? ధృతరాష్ట్రుడు అంటే రాష్ట్రమును ధరించినవాడు అని అర్థం. తనది కాని దానిని తనదనే భావంతో ధరించడం సూచించబడుతోంది. అదే దేహాత్మాభిమానం. దేహం కన్నా లోపల ఉన్న ఆత్మ వేరు కదా. ఈ రెండు ఒకటే అనుకుంటూ ఉంటాం అందరం. అందుకే నేను లావుగా ఉన్నాను, నేను సన్నగా ఉన్నాను అంటాను తప్ప నా శరీరం లావు, నా శరీరం సన్నం అని అనడం అలవాటు తక్కువ. ఇతరులకు చెప్పేటప్పుడు ఏదైనా ప్రత్యేక సందర్భాల్లోనూ ఆత్మ వేరు దేహం వేరు అని అనుకున్నా ప్రాక్టికల్గా ప్రతిరోజు జరిగే వాడుకలో ఆ భావన రాదు మనకి. దేహాత్మాభిమాన భావమే వస్తుంది. అదే అన్ని అనర్థాలకి మూలం. ధృతరాష్ట్రుడికి కలిగిన పిల్లలే కదూ దుర్యోధనాది దుస్వభావులంతా. ఈ దేహాత్మ భా భావన తొలగినాడే ఆధ్యాత్మిక ప్రతి ప్రగతి సాధ్యం. ఎంత తరచుగా నేను వేరు దేహం వేరు అనే భావన మనలో కలుగుతూ ఉంటే రోజుకో మారు, పూటకో మారు, గంటకో మారు, నిమిషానికో మారు, సెకండుకో మారు, ఇలా ప్రతి క్షణం ఆ భావన కలగగలిగితే అంత అంత ఆధ్యాత్మిక ప్రగతి సాధించినట్లు, ధృతరాష్ట్ర స్వభావాన్ని విడిచినట్లు. అలా త్యాజ్యాన్ని చెప్పడానికి ధృతరాష్ట్ర ఉవాచ అని ప్రారంభించి మంగళాచరణ కోసం మాత్రం శ్లోకంలో ధర్మపదంతో నాంది పలికారు. కురుక్షేత్రం ధర్మక్షేత్రం ఎలా అయింది? కురు మహారాజు అక్కడ చాలా ధర్మాలు ఆచరించాడు కనుక దానికి కురుక్షేత్రం అని పేరు వచ్చింది. ఒకసారి దానిని స్వయంగా దున్నేటట కూడా. ఆ క్షేత్రమునందు ఎవరు తపస్సు చేస్తారో, ఎవరు మృతి పొందుతారో వారందరూ ఉత్తమ గతులు తప్పక పొందుతారని ఇంద్రుడు కురు మహారాజుకి వరమిచ్చాడు. పరశురాముడు కూడా అక్కడే పితృతర్పణాలు చేశాడు. మహాభారతం వనపర్వం ఎనభై మూడవ అధ్యాయంలోనూ, శల్యపర్వం యాభై మూడవ అధ్యాయంలోనూ కురుక్షేత్రం ధర్మక్షేత్రం ఎలా అయిందో దాని గొప్పతనం ఎంతో వివరించబడింది.
మన దేశంలో ఇది ఎక్కడుంది? హర్యానా రాష్ట్రంలోని అంబాలా పట్టణానికి దక్షిణంగాను ఢిల్లీకి ఉత్తరంగాను ఉంది ఇది. ఇప్పుడు కురుక్షేత్రం అంటేనే బాగా తెలిసిపోతుంది అందరికీ. చక్కని వసతులతో ఈనాటికి దీనిని చాలా చక్కగా కాపాడుతున్నారు. గీతోపదేశం జరిగిన స్థలం మొదలుకొని చాలా మహాభారత సంఘటనలు జరిగిన స్థలాలు కూడా చూడవచ్చు. ప్రశాంతంగా ఉంటుంది. తపస్సుకి ఈనాటికి అనుకూలంగా ఉండే స్థలాల్లో ఇదొకటి. ధృతరాష్ట్రుడంటే దేహాత్మాభిమానం కలవాడని చెప్పినట్లు సంజయుడు అంటే అర్థం ఉందా? సమ్యక్ జయము కలవాడు అని చెప్పవచ్చు. అంటే ఇంద్రియములను చక్కగా నిగ్రహించుకొనగలిగినవాడు. అట్టి వాడికే కదా భగవద్ అనుగ్రహ యోగ్యత. భగవత్ తత్వాన్ని తెలుసుకోవడానికి, తిరిగి చెప్పడానికి ఇంద్రియ జయం తప్పనిసరి. నిజానికి అల్పజాతియందు అంటే సూతకులంలో పుట్టినవాడు సంజయుడు. అయినా వ్యాస మహర్షి అనుగ్రహం చేత దివ్యదృష్టిని పొంది యుద్ధ విశేషాలన్నింటినీ గ్రహించగలిగాడు. అర్జునుడితో పాటు విశ్వరూపాన్ని దర్శించాడు. ఇవన్నీ సమ్యక్ అంటే ఇంద్రియ విషయమైన గొప్ప జయము కలవాడు కనుక సంజయుడు కనుక సాధ్యమైంది. ఆయన్నే ఎంచుకోవడానికి అదే కారణమా? శుద్ధభావం గతో భక్త్యా శాస్త్రాద్వేద్మి జనార్దనం అని పెద్దల వచనం కనుక భక్తి సహకృత శాస్త్రజ్ఞానము కలవాడు కనుక యథార్థదర్శి, యథార్థవాది అయినాడు సంజయుడు. అందుకే ఆప్తతముడు అని అనవచ్చును. భక్తి సహకృత శాస్త్రజ్ఞానం అంటే కేవల శాస్త్రజ్ఞానం ప్రయోజనం లేనిది. భగవద్భక్తి కలిగి ఆయన ప్రవర్తింపచేసిన శాస్త్రమనే ఆదర విశ్వాసాలతో లభింపచేసుకునే శాస్త్రజ్ఞానానికి ఉన్న విలువ ఇంక దేనికి ఉంటుంది? ఇక్కడతోటి రెండు భాగాలు పూర్తయిని, మిగిలినది తర్వాత తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.